Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా education సంబంధించిన ఛానల్ కాబట్టి కొంత motivation గా కూడా ఉపయోగపడుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గురుకులంలో గురువులేరి అంటూ ప్రధానంగా అయితే ఒక వార్త రావడం జరిగింది. సో ఒక కొడంగల్లోనే 22 పోస్టులు ఖాళీ. ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గ పరిస్థితి. ఉప్పల్ ఇంటర్ గురుకులంలో విద్యార్థులు లేరు, అయినా అన్ని సబ్జెక్టులకు లెక్చరర్లు నియామకం. సంక్షేమంలో ఇష్టారాజ్యంగా సర్కారు బదిలీలు, ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి ఆ వెంటనే రిటెన్షన్లు అంటూ మనకైతే గురుకులాల గురించి ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అస్తవ్యస్త నిర్ణయాలతో చదువులపై తీవ్ర ప్రభావం అంటూ ఇది గురుకులాల పరిస్థితి అంటూ కొంత గురుకులాల గురించి అయితే ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖలు వాటి పరిధిలోని గురుకులాల్లో ఇటీవల చేపట్టిన బదిలీలు, ప్రమోషన్లపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీలు, ప్రమోషన్ల కోసం రూపొందించిన సీనియారిటీ జాబితాలను తప్పుల తడకగా రూపొందించారంటూ సంబంధిత శాఖల్లోని ఉద్యోగ ఉపాధ్యాయులు నిప్పులు చెరుగుతున్నారంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు కల్పించారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ఎస్సీ గురుకులంలోని బదిలీలే నిలువెత్తు నిదర్శనంగా ఉన్నాయంటూ దీనికి ఉదాహరణ ఇచ్చడం జరిగింది. సో మొత్తానికైతే తప్పుల తడకగా అస్తవ్యస్తంగా అయితే ప్రమోషన్లు, బదిలీల నియామకం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా బీసీలకు విదేశీ విద్య ఆలస్యం అంటూ మనకు విదేశీ విద్యానిధి గురించి కూడా రావడం జరిగింది. తొలి జాబితాకు లభించని ఆమోదం, 45 రోజులుగా పెండింగ్లోనే దస్త్రం, 3 ఏళ్ల నుంచి విడుదల కాని రెండో టర్మ్ ఫీజులు అంటూ కొంత అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే కొంత బాధపడవచ్చు, ఎందుకంటే విదేశీ విద్యానిధి శాంక్షన్ అయ్యి కూడా పెండింగ్ నిధుల కారణంగా వారికైతే సొంతంగా పేమెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విదేశాల్లో విదేశీ విద్య కోసం బీసీ సంక్షేమ శాఖ ఏటా 2 దఫాల్లో 300 మంది విద్యార్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఒక్కో విద్యార్థికి 2 విడతలుగా 20 లక్షల ఉపకార వేతనం అయితే అందించడం జరుగుతుంది. చదువుల్లో ప్రతిభతో పాటు ఇప్పటికే విదేశాల్లో చదువుకునేందుకు వీసాలు పొందిన వారికి తొలి ప్రాధాన్యం ఇస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో వీసా పొందిన వారికి అయితే కొంత అవకాశం ఉంటుంది ముందుగా. దీనికి సంబంధించి ఏటా అయితే 300 మందిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఫస్ట్ దఫాలో 150 మంది, సెకండ్ దఫాలో 150 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఈ ఏడాది తొలి దఫాకు 150 ఉపకార వేతనాల కోసం 2700 మంది వరకు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులకు ఫిబ్రవరిలోనే ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. రాష్ట్ర స్థాయి ఎంపిక కమిటీ నెలన్నర క్రితమే 150 మందిని ఎంపిక చేయడం కూడా జరిగింది. జాబితా ఇప్పటికే వెల్లడి కావాల్సి ఉన్నప్పుడు కూడా ఉన్నతాధికారుల ఆమోదం పేరిట ఈ దస్త్రం అయితే సచివాలయంలోని బీసీ సంక్షేమ శాఖలో పెండింగ్లో ఉందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్ప్రింగ్ టర్మ్కు కొనసాగుతున్న ఇంటర్వ్యూలు, మరోవైపు స్ప్రింగ్ సీజన్ కోసం మరో 150 మందిని ఎంపిక చేసేందుకు ఏడాది మార్చిలో బీసీ సంక్షేమ శాఖ దరఖాస్తులు ఆహ్వానించింది. ఇందులో అర్హులైన 1119 మందికి ఇంటర్వ్యూలు ప్రస్తుతం కొనసాగుతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూల ప్రక్రియ ఈ నెల 14వ తేదీతో ముగియనుంది. గత సీజన్కు అర్హుల జాబితాను ఇప్పటి వరకు వెల్లడించకుండా ప్రస్తుత స్ప్రింగ్ సీజన్కు ఇంటర్వ్యూలు జరగడంతో అభ్యర్థులు కొంత ఆందోళనకు గురవడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఫీజుల కోసం అప్పులు చేస్తున్న తల్లిదండ్రులంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఫస్ట్ దఫాలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నిధులు విడుదల చేయాలి. అందులో సెలెక్ట్ కాని వారు ఉంటే రెండవ దఫా కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందులో ఇందులో ఒకరే సెలెక్ట్ అవ్వడం వల్ల మరికొంతమంది నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ప్రభుత్వం అయితే ఈ దిశగా ఆలోచించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కేయూ ఎగ్జామినేషన్ బ్రాంచ్ అంటూ దానికి సంబంధించిన కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్స్లో బీకామ్ కంప్యూటర్స్కు బదులు బీకామ్ అయోమయంలో విద్యార్థులు అంటూ ఇవ్వడం జరిగింది. ఇది మరి ఎంత తప్పిదం అనేది వారికి అర్థం కావాలి. బీకామ్ కంప్యూటర్స్ కోర్సుకు బదులు బీకామ్ అని ఇవ్వడం కూడా మరి వారి యొక్క అసమర్థతకు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. కాకతీయ విశ్వవిద్యాలయం ఎగ్జామినేషన్ అధికారుల నిర్లక్ష్యం విద్యార్థులకు శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. 3 ఏళ్లు కష్టపడి చదివి సంతోషంగా సర్టిఫికెట్స్ తీసుకునే సమయంలో చదివింది ఒకటైతే సర్టిఫికెట్లో మరొకటి రావడంతో అవక్కయ్యారంటూ అధికారుల తప్పిదం వల్ల విద్యార్థులు అయోమయానికి గురవుతున్నారంటే ఇవ్వడం జరిగింది. గతంలో 100కు 105 మార్కులు వేసిన చరిత్ర కూడా కాకతీయ విశ్వవిద్యాలయంది. అదేవిధంగా విద్యార్థులు పరీక్షకు హాజరై రాసినా కూడా గైర్హాజరైనట్టు ఫెయిల్ చేసిన ఘనత కూడా కేయూకే దక్కిందంటూ ఇవ్వడం జరిగింది. ఒక పేపర్కు బదులు మరో పేపర్ ప్రశ్నాపత్రం ఇచ్చారంటూ దీనికి సంబంధించిన ఘనత కూడా కేయూకే చెందిందంటూ ఇవ్వడం జరిగింది. ఇటీవల ఆన్సర్ బుక్లెట్లు మార్చిన ఘటన కూడా కేయూలో సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ విధంగా అయితే కాకతీయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయం అయితే ప్రవర్తన అయితే కొంత ఆందోళనకు గురి చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అధికారులు అయితే స్పందించడం జరిగింది. దీనికి బదులు మళ్ళీ కొత్త సర్టిఫికెట్లు ప్రింట్ చేసి వారికైతే అందజేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మరి కిరాణా షాప్లో బఠానీలు పుట్టినాలనుకుంటున్నారో ఏమో మరి. సో మరి దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా హైడ్రాకు కొత్త పోస్టులు 3000 భర్తీకి ప్రతిపాదనలు అంటూ ఉద్యోగ నియామకాల గురించి అయితే కొంత వార్త ఇవ్వడం జరిగింది. హైడ్రా అంటే మనకు హైదరాబాద్ విపత్తుల స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ సంస్థకు సంబంధించి కొత్త పోస్టుల మంజూరు అంశాన్ని ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. ఇప్పటికే ఈ సంస్థ నుంచి 3000 పోస్టులు కావాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే అందజేయడం జరిగింది. అన్నిటిని నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయడం కాకుండా ఇప్పటికే జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ జలమండలిలో అదనంగా ఉన్న పోస్టులు కొన్నింటిని హైడ్రాకు కేటాయించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇంకా అవసరమైన పోస్టులను నేరుగా నియామకాల విధానంలో భర్తీకి మంజూరు చేయాలంటూ ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. సో ఆయా సంస్థల నుంచి ఎన్ని పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు హైడ్రాకు సంబంధించి కొత్త పోస్టుల గురించి కొత్త ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఎంబీబీఎస్ ప్రవేశాలకు ధ్రువపత్రాల పరిశీలన అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఎంబీబీఎస్ ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న మాజీ సైనిక ఉద్యోగులు, అదేవిధంగా సైనికుల పిల్లల ధృవపత్రాల పరిశీలన అనేది ఈ నెల 13 మరియు 14 తేదీల్లో జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. మాజీ సైనిక ఉద్యోగులు, సైనికుల పిల్లల్లో 1 నుంచి 2.5 లక్షల వరకు ర్యాంకు వచ్చిన వారు ఈ నెల 13వ తేదీన, అదేవిధంగా 2.5 లక్షల నుంచి చివరి ర్యాంకు పొందిన వారు 14వ తేదీన ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాలంటూ సూచించడం జరిగింది. ఇది మనకు రాజ్భవన్ రోడ్లోని సైనిక సంక్షేమ కార్యాలయంలో ధృవపత్రాల పరిశీలన జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఎంబీబీఎస్ ప్రవేశాలకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అదేవిధంగా అదనపు సీట్లు అంటూ అదనపు సీట్ల గురించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల పెంపు, బ్రాంచ్ల మార్పునకు హైకోర్టు అంగీకరించకపోవడంతో ఇప్పటికే మేనేజ్మెంట్ కోటాలో బీటెక్ సీట్ల కోసం డబ్బు కట్టిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన నెలకొందంటూ ఇవ్వడం జరిగింది. సో హైకోర్టు అంగీకరించకపోవడంతో పాత బ్రాంచులు అలాగే కంటిన్యూ చేస్తూ కొత్త అయితే శాంక్షన్ కాకపోవడంతో ఇంజనీరింగ్ కాలేజ్ అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు కట్టిన వారు కొంత అసహనాన్ని కూడా గురవడం జరుగుతుంది. మరి సీట్ల పెంపు లేనప్పుడు వారికి అడ్మిషన్ వచ్చే అవకాశం లేదు కాబట్టి మా డబ్బులు మాకు ఇవ్వండి అంటూ కూడా తిరగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి యాజమాన్యాలు అయితే కొంత పెండింగ్ విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. సో దీంతో పేరెంట్స్ అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. కోర్టు అనుమతిస్తే సిఎస్సి కంప్యూటర్ సైన్స్ అనుబంధ బ్రాంచీలలో 5,000 వరకు సీట్లు పెరిగేవి. 30% యాజమాన్య కోటా కింద దాదాపు 1,500 సీట్లు అందుబాటులో ఉండేవి. దీనిని దృష్టిలో ఉంచుకొని కొన్ని ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు ముందే సీట్లు అమ్ముకున్నాయి. కోర్టు తీర్పు అనుకూలంగా వస్తుందని ఆశించాయి, కానీ కోర్టు తీర్పు అనుకూలంగా రాలేదు. ఇందులో ఒక్కో సీటును 8 నుంచి 18 లక్షలకు అమ్ముకున్నట్టు తెలుస్తుంది. కోర్టుకు వెళ్ళిన వారిలో పెద్ద కాలేజీలే ఉండటంతో మేనేజ్మెంట్ సీట్లకు గిరాకీ బాగానే పలికింది. ఇలా సీట్లు కొనుగోలు చేసిన వారిలో రాష్ట్ర ఈఏపీ సెట్లో అతి తక్కువ స్కోరు వచ్చిన వారు, అసలు సెట్ పాస్ అవ్వని వారు ఉన్నారంటూ ఇప్పుడు వీరికి ఆఖరి దశ కౌన్సిలింగ్లో సీటు వచ్చే అవకాశం కూడా లేదు. చెల్లించిన సొమ్ముకు ఎలాంటి రసీదు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ సొమ్మును రాబట్టడానికి గట్టిగా అడిగే పరిస్థితి కూడా లేదు అంటూ కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీంతో కాలేజీల వద్ద పడిగాపులు కాయాల్సి వస్తుందంటూ ఓ విద్యార్థి తండ్రి వాపోయారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఎంతో చివరి ర్యాంక్ వచ్చినప్పుడు వారిని మంచి కాలేజీలో చదివిస్తే మాత్రం ఆ యొక్క స్పీడ్ను తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. సో అలా చివరి ర్యాంక్ ఎక్కడో వచ్చిన వారిని కూడా కొంత లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చి కొంత ముందు ర్యాంకు తీసుకొచ్చి ఏదో ఒక కాలేజీలో సీట్ ఇప్పించే ప్రయత్నం చేయాలి. లక్షలు పెట్టి సీటు కొనగలం కానీ చదువును కొనలేం కాబట్టి పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించే ప్రయత్నం చేయాలి. డబ్బుంది కదా అని చెప్పి తీసుకుపోయి టాప్ కాలేజీలో వేసి టైంపాస్ చేయడం, అదేవిధంగా వీరి కారణంగా వేరే వాళ్ళని ఖరాబ్ చేయడం తప్ప ఏముండదు. సో మరి ఇలాంటి అవకాశాలు అయితే ఇచ్చే ప్రయత్నం చేయొద్దు ప్రభుత్వం. అదేవిధంగా 31,532 కోట్లు 30,750 ఉద్యోగాలంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. 19 కంపెనీలతో సంప్రదింపులు, ఒప్పందాలు. అమెరికాలో సీఎం బృందం పర్యటన ముగింపు అంటూ ఇవ్వడం జరిగింది. దక్షిణ కొరియాకు బయలుదేరిన ముఖ్యమంత్రి ప్రతినిధి బృందం. సో ఏదేమైనప్పటికీ ప్రైవేట్ సంస్థల్లో 30,750 ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఒప్పందాలు జరిగాయంటే ఇవ్వడం జరిగింది. సో ఈ విధమైన ఒప్పందాలు అయితే కొంత నిరుద్యోగులకి ఆశాజనకం అనుకోవచ్చు.
అదేవిధంగా ఐఐటికి మరో దారి జామ్ 2025 అంటూ ఇవ్వడం జరిగింది. దీని గురించి నేను 15 డేస్ బ్యాకే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంది, చెప్పాను. వివరాలతో డీటెయిల్స్తో సహా ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో చాలా వరకు అయితే ఈ విషయాన్ని చూసే ప్రయత్నం చేయడం లేదు, అందుకునే ఎలాంటి అవకాశాన్ని అందుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎవరైతే పీజీ కానీ పిహెచ్డి కానీ ఐఐటిలో చేయాలనుకుంటారో వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో బీటెక్ అనుబంధ కోర్సులకు సంబంధించి ఐఐటిలో చదవలేదు అని ఎవరైతే బాధపడుతుంటారో ఐఐటీలో ఇలా పీజీ కానీ పిహెచ్డి కానీ చేసే అవకాశం అయితే ఈ ఎగ్జామ్ ద్వారా కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన ఛానల్ చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్ఆర్సీ వెస్ట్ సెంట్రల్ రైల్వేలో 3317 యాక్ట్ అప్రెంటిస్కి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 4 వరకు ఉంది. దీనికి అర్హత వచ్చి 10వ తరగతి కానీ 12వ తరగతి సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణులు అవ్వాలంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఇండియన్ రైల్వేస్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఏటా స్కాలర్షిప్ను అందిస్తున్న national means cum merit scholarship పరీక్షను అయితే నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి దరఖాస్తు అయితే స్వీకరించడం జరుగుతుంది. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఉంది. దీనికి 7వ తరగతిలో 55% మార్కులతో పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే మనకు bsc.ap.gov అని అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది ప్రతి నెల మనకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ముగిసిన నీట్ పీజీ 2024 పరీక్ష అంటూ ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా 170 నగరాల్లోని 416 కేంద్రాల్లో ఆదివారం నీట్ పీజీ 2024 పరీక్షను విజయవంతంగా నిర్వహించినట్టు National Board of Examinations in Medical Sciences అయితే పేర్కొనడం జరిగింది. ఈ బోర్డు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేసే స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఎగ్జామ్ అయితే పూర్తి చేయడం జరిగింది. వాస్తవానికి జూన్ 23న ఈ పరీక్ష నిర్వహించాల్సి ఉంది. కొన్ని పోటీ పరీక్షల సమగ్రతపై ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో దీనిని వాయిదా వేశారు. మొత్తం 2,28,540 మంది అడ్మిట్ కార్డును జారీ చేశామంటూ కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే పేర్కొనడం జరిగింది. సో దీని ఏదైతే ముగిసిన నీట్ పీజీ పరీక్ష అంటూ కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ మరియు ఎంసీఏ ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 12 వరకు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రోజులో 4 గంటలు కష్టపడితే చాలంటూ ఒక విలువైన కొటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక సంవత్సరం పాటు రోజుకు 4 గంటల చొప్పున హానెస్ట్గా నిజాయితీగా కష్టపడితే మీరు అనుకున్నది సాధించవచ్చు అంటూ మనకు కొటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే 100కు 100% నిజం. ఎవరైతే ఈ విధంగా ప్లానింగ్ చేసుకొని 1 నుంచి 3 నెలల వరకు కష్టపడడం జరుగుతుంది, ఆ తర్వాత ఆపేయడం జరుగుతుంది. దీంతో లక్ష్య సాధన కష్టమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక సంవత్సరం వరకు ఈ విధంగా రోజుకు 4 గంటల చొప్పున కనుక మీరు ప్లానింగ్ చేసుకుంటే ఏ ఉన్నత స్థాయి ఉద్యోగమైనా, ఏ ఉన్నత స్థాయి ఎంట్రన్స్ అయినా సాధించే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్ క్రీడలు అయితే ముగింపు పలకడం జరిగింది. దీనికి సంబంధించి మనకు పతకాల పట్టిక గురించి చూసుకుంటే యుఎస్ఏ అయితే 40 స్వర్ణాలు, 44 రజతాలు, 42 కాంస్య పతకాలతో మొత్తం 126 పతకాలు సాధించి అగ్రస్థానంలో నిలవడం జరిగింది. చైనా మాత్రం 91 పతకాలతో రెండవ స్థానం, జపాన్ 45 పతకాలతోటి మూడవ స్థానం. ఇందులో 45 పతకాలు జపాన్కి రావడం జరిగింది. ఆస్ట్రేలియాకు 53 పతకాలు వచ్చినాయి. అయినా కూడా నాలుగో స్థానానికి రావడం గల ప్రధాన కారణం చూసుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ స్వర్ణాలు ఎక్కువ వచ్చిన స్థానాన్నే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో చూసుకుంటే జపాన్ అయితే 20 స్వర్ణాలు, ఆస్ట్రేలియా 18 స్వర్ణాలు కాబట్టి జపాన్కు ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మన భారత్ యొక్క పతకాల పట్టిక చూసుకుంటే మొత్తం 6 పతకాలు అయితే సాధించడం జరిగింది. ఇందులో 5 కాంస్యాలు, ఒక రజతం మాత్రం సాధించడం జరిగింది. ఈసారి మాత్రం ఒక్క స్వర్ణం కూడా చేరకపోవడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో విద్యా వ్యవస్థలో స్పోర్ట్స్కు కేటాయించకపోవడంతో కొంత స్పోర్ట్స్కు సంబంధించి క్రీడాకారులు అయితే రావడం లేదు. సో మరి ఇప్పటికైనా పేరెంట్స్ ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా శారీరక దృఢత్వానికి ఉపయోగపడుతుందంటూ కొంత ఆలోచించే ప్రయత్నం చేసి ఆ విధమైన ఫెసిలిటీస్ ఉన్న స్కూళ్ళనే ఎంపిక చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ రోజుల్లో స్కూళ్ళు అయితే ఉన్నాయి కానీ క్రీడా ప్రాంగణాలు అయితే లేవు. సో మరి విద్యా వ్యవస్థకు అనుమతులు ఏ విధంగా ఇస్తున్నారో మరి చూసే ప్రయత్నం చేయాలి ముందు ముందు. ఈ విధంగా భారత్ అయితే పతకాల పట్టికలో 71వ స్థానంతో అయితే సరిపెట్టుకోవడం జరిగింది. సో మరి ముందు ముందు ఒలింపిక్స్లలో మరి ఏ స్థానానికి ఎగబాకుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. చూసారుగా, ఇది ఈరోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మనం అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.